నల్లజాముల పిల్ల అండి, మంచి పట్టా పిల్ల. చూడండి ఏ విధంగా ఉందో, దీని తోక నైస్గా ఉంది, మంచి పిల్ల అండి. తోక కట్ చేసిన అయితే ఒరుగండి ఇది.
ఒరుగు పట్ట అండి. కోళ్ళు ఎత్తే కూడా తిరిగేస్తాయి చూడండి.
సంక్రాంతికి అయితే రెడీ పుంజు, మంచి మేపులో ఉంది. పుంజు వచ్చేసి రెండు కేజీలు కన్ఫర్మ్ ఉంటుందండి ఇప్పుడు. ఇది గట్టిగా తింటుందండి, ఎనీ టైం దెబ్బలాట కూడా అలాగే దెబ్బలాడుద్దండి పుంజు. మంచి పిల్ల అండి. ఈ పిల్లని తీయక్కర్లేదు, సూపర్ పిల్ల అండి, హైలైట్. దెబ్బలాట కూడా అలాగే ఉంటుంది, రెక్కబారు అంతా సూపర్ పిల్ల అండి. ఇది వచ్చేసి వచ్చేసి సేతువ అండి, నల్లబొట్ల సేతువ. ఈ పుంజుకి వచ్చేసి ఇది కార్కోట్ క్రాసింగ్ అండి. సేమ్ కార్కోట్ ఎలా దెబ్బలాడుద్దో ఇది కూడా అలాగే దెబ్బలాడుద్ది, సేమ్ దెబ్బలాట.
దా దా దా.
అంత పట్టుకు దొరకదు, అవతల కోడి అలా దొరకకుండా కొడుతుందండి, అంత స్పీడ్ అనమాట. ఇది మంచి మేపులో ఉంది. దీని మూడు బాకు దాని స్టైల్ చూడండి ఏ విధంగా ఉందో. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒరుగండి, ఇరవై ఒకటి సైజు నా దగ్గర కాక ఒకటి ఉందో సేమ్ దాన్ని దిగిందండి. రెండు పందాలు చేసిందండి, దానికి సేమ్ దిగిన పుంజండి ఇది. మంచి బ్రీడ్లో ఇరవై ఒకటి సైజు కన్ఫర్మ్గా. అది వచ్చేసి రెండు కేజీలు అండి ఇప్పుడైతే సంక్రాంతి రెడీ ఆ పుంజు. ఇది వచ్చేసి ఒరుగండి. ఈ ఒరుగు కూడా ఇది సంవత్సరం అండి కరెక్ట్గా. దీని వయసు వచ్చేసి సంవత్సరం. పుంజు అయితే ఇరవై అండి సైజు. ఇది మంచి కాలు అనమాట, మంచి స్పీడ్గా అనమాట. అసలు కోడి దొరకదండి, అసలు కోడికి దొరకకుండా తింటుంది. ఇది కూడా సేమ్ డబుల్ అండి, దొంగ దెబ్బ అయితే ఇది మంచి కాలు వేసేద్దండి. ఈ పిల్లలండి, ఇది అవుకు పిల్ల చూడండి. ఈ అవుకు పిల్ల వచ్చేసి ఇది మంచి పిల్ల అండి, మంచి బ్రీడ్లో అదే. ఈ పిల్ల అయితే వచ్చేసి తక్కువ అంచనా వేయకండి, మంచి పిల్ల అండి. దీని కాలు దీని దీని అడ్డం అంతా, దీని విత్తనం అంత అనమాట. నా దగ్గర ఉన్న కోళ్ళు ఇది ఈ సైజులోది. ఈ పుంజు ఎలా ఉంటే సేమ్ పుంజు పిల్లలు కూడా అలాగే ఉన్నాయండి. అలాంటి మంచి సంఖ్య పెరివినలు అన్నీ ఇవన్నీ పెరివిన పెట్టలు అనమాట, మంచి పెట్టలు అనమాట.
ఇలాంటి కాలు అవ్వకుండా పుంజే గట్టిగా ఇసురుతుందండి, కన్ఫామ్గా చెప్తాను.
ఈ పెట్టలు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయొచ్చు.
ఎందుకంటే నాకు కూడా చిన్నప్పుడు అలాగే ఉండేది.
ఇది చూడండి పెట్టల రకాలు ఎలా ఉన్నాయి.
దాన్ని ఎదిగిన తర్వాత నాలుగు పందాలే చేసిందండి సేమ్ పిల్ల.
వీటికైతే కారుకోడి దింపుకోవాలండి. మంచి కారుకోడి దింపి మంచి
అదే మోడల్లో నాకు మళ్ళీ దిగింది పిల్ల. అలాగే సేమ్ కాకి పిల్ల అలా నాలుగు పందాలు చేసింది.
మంచి కారుకోడి దింపి చేస్తే మంచి పిల్లలు దిగుతాయి అనమాట.
ఇది కూడా నాకు నమ్మకం. ఈ పిల్ల కూడా మంచి పిల్ల అండి.
మంచి పెరివిని దిగేస్తాయి.
ఈ పిల్ల ఎదిగాక మీకు పెడతాను, మళ్ళీ రెండో వీడియోలో పెడతాను చూడండి ఏ విధంగా ఉంటుంది.
ఈ పిల్లలు చూడండి, రెండు పిల్లలు కూడా నా పెట్టలోయే.